హాయ్ ఫ్రెండ్, మా ఫ్రెండ్ బిజినెస్ పెట్టింది, కొత్త business. Friday Friday weekly business అన్నమాట. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయాలన్న ఒక ఆలోచన. చూడండి ఎంత బాగా చేస్తుందో బన్నుతో. మీరు కూడా ఎవరైనా తినాలి అనుకుంటే ఫ్రైడే పూట మా స్నేహాపురి మార్కెట్కి వచ్చేయండి. ఇదేమిటిది వదినా బన్ను?
ఇది veg sandwich,
Veg sandwich, fruit, ఐదారు రకాలు ఉన్నాయి బన్నులోనే, వెరైటీ స్పెషల్స్ చాలా.
మస్కా బన్ రొటీన్. సో మేము ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసింది ఎట్లా అంటే మిక్స్డ్ స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ అలా చేసాం అనమాట.
ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నమాట.
ఇవన్నీ ఓల్డ్ ఫ్లేవర్, అది రొటీన్ కదా మస్కా బన్.
ఇవన్నీ ఫ్లేవర్స్.
సో ఇది కొత్త flavour. Then all types of ఫ్రూట్స్తో అనమాట.
ఇది మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడికి వచ్చి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను కూడా తినేద్దామని వచ్చేసాను అనమాట. అయిపోయిందా వదినా?